భగ్గుమంటున్న బంగారం ఏకంగా 1,10,000కు చేరువగా పరుగులు. తెలుగు రాష్ట్రాల్లో ఇవాల్టి ధరలు ఎలా ఉన్నాయంటే 24 క్యారెట్ల బంగారం అత్యంత ఖరీదైన బంగారం. దీన్ని సాధారణంగా పెట్టుబడి ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. పోతే 22 క్యారెట్ల బంగారం, 18 క్యారెట్ల బంగారం ప్రధానంగా ఆభరణాల కోసం ఉపయోగిస్తారు. ఈ క్రమంలోనే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధర 1,10,000 రూపాయల చేరువకు వచ్చేసింది. బంగారం ధర విపరీతంగా పెరగడానికి ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొన్నటువంటి పరిస్థితులే కారణమని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. బాబోయ్, బంగారం ధర భగ్గుమంటుంది, సామాన్యులకు అందనంత ఎత్తుకు ఎగబాకుతుంది. ఆగస్టు నెల చివరి 10 రోజుల్లోనే భారతదేశంలో బంగారం ధర 100 గ్రాములకు 30,000 కంటే ఎక్కువ పెరిగింది. ఇది ఇటీవల నెలల్లో జరిగిన అతిపెద్ద ర్యాలీలలో ఒకటి అని పలువురు మార్కెట్ విశ్లేషకులు చెప్తున్నారు. వచ్చే సీజన్కు ముందు ఎక్కువ మంది బంగారం, వెండిని కొనుగోలు చేస్తారనే అంచనాలు ప్రధానంగా బంగారం ధరలు పెరగడానికి కారణం. అంతేకాదు, దసరా, దీపావళి వంటి పండుగలు వస్తున్నందున వినియోగదారుల డిమాండ్ పెరగడం వల్ల భారతదేశంలో బంగారం ధరలు చారిత్రాత్మక స్థాయికి పెరుగుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. 24 క్యారెట్ల బంగారం అత్యంత ఖరీదైన బంగారం. దీన్ని సాధారణంగా పెట్టుబడి ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. ఇకపోతే 22 క్యారెట్ల బంగారం, 18 క్యారెట్ల బంగారం ప్రధానంగా ఆభరణాల కోసం ఉపయోగిస్తారు. ఈ క్రమంలోనే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధర 1,10,000 రూపాయల చేరువకు వచ్చేసింది. బంగారం ధర విపరీతంగా పెరగడానికి ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొన్నటువంటి పరిస్థితులే కారణమని చెప్పవచ్చు. సెప్టెంబర్ 3వ తేదీ బుధవారం బంగారం ధర సరికొత్త రికార్డును సృష్టించింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఏకంగా 1,06,100కు చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 97,260లుగా ఉంది. 18 క్యారెట్లతో ఉంటే 10 గ్రాముల బంగారం ధర 79,580లుగా ఉంది. ఢిల్లీలో 24 క్యారెట్ల పసిడి ధర 1,06,250. అదే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 97,410. ముంబైలో 24 క్యారెట్ల పసిడి ధర 1,06,100. అదే 22 క్యారెట్ల బంగారం ధర 97,260. చెన్నైలో 24 క్యారెట్ల బంగారం ధర 1,06,100. 22 క్యారెట్ల బంగారం ధర 97,260గా ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల ధర 1,06,100. అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధర 97,260గా ఉంది. హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం ధర 1,06,100 ఉంటే 22 క్యారెట్ల బంగారం ధర 97,260గా ఉంది. ఇక విజయవాడలో చూసుకుంటే విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల gold ధర 1,06,100 ఉంటే 22 క్యారెట్ల బంగారం ధర 97,260గా ఉంది.
ఇక ఇవాల్టి వెండి ధర విషయానికి వస్తే పసిడితో పాటుగానే వెండి కూడా పరుగులు పెడుతుంది. వెండి గ్రామ్ ధర 136.20, కిలో వెండి ధర 1,36,200.